టీడీపీ జనసేనతో బీజేపీ పొత్తు ఈ నెలాఖరికి ఖరారయ్యే అవకాశం ఉందన్నారు సోము వీర్రాజు. పొత్తు అంశంపై అమిత్ షాతో చంద్రబాబు చర్చలు జరిపారని, టీడీపీ జనసేనతో బీజేపీ పొత్తు అంశం ముందుకెళ్తోందన్నారు. పార్టీ హైకమాండ్ ఆదేశిస్తే రాజమండ్రి లోక్సభ స్థానం నుంచి ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమేనన్నారు సోము వీర్రాజు.
పోటీ చేయమంటే తప్పకుండా ఎంపీగా పోటీ చేస్తాను. పార్టీ ఏం చెప్తే అది చేస్తాను. ఆల్రెడీ మాజీ ముఖ్యమంత్రి వెళ్ళి హోంమంత్రి గారిని కలిశారు. పొత్తు అనే అంశంలో కొంత ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక మంత్ ఎండింగ్ లోపల క్లారిటీ వస్తుంది పొత్తు విషయంలో. రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చేటువంటి గట్టి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ద్వారా జరుగుతుంది అనే.